Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మన దేశంలో సిగరెట్ ప్యాకెట్ల మీద స్టాట్యూటరీ వార్నింగ్ ఉంటుంది, మనందరికీ తెలుసు. పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం, పొగ తాగడం క్యాన్సర్ కారకం అని చెప్పి స్లోగన్స్ కనిపిస్తూ ఉంటాయి. స్మోకింగ్ కిల్స్ అని, టొబాకో కాజెస్ క్యాన్సర్ అని రకరకాల స్లోగన్లు మనం చూస్తూ ఉంటాం. కానీ స్వీడన్లో ఉన్న సిగరెట్ ప్యాకెట్లను చూస్తే మన దేశానికి భిన్నంగా రకరకాల స్లోగన్లు కనిపిస్తున్నాయి. ముందుగా మన దేశంలో ఉన్న సిగరెట్ ప్యాకెట్ల మీద వార్నింగ్ ఎలా ఉంటుందో చూసి, ఆ తర్వాత స్వీడన్లోనూ మరికొన్ని ఇతర దేశాల్లోనూ సిగరెట్ ప్యాకెట్ల మీద ఏ రకమైన వార్నింగులను ఇస్తున్నారన్నది గమనిద్దాం. మన దేశంలో ఏ రకంగా ముద్రిస్తున్నారో చూశారు కదా మిత్రులారా. ఈ సందర్భంగా ఒక విషయం ప్రస్తావించుకోవాలి. మన దేశంలో లేదా మన తెలుగు రాష్ట్రాల్లో గతంతో పోలిస్తే పొగ త్రాగే వాళ్ళ సంఖ్య క్రమేపీ తగ్గుతుందన్నమాట వాస్తవం. అట్ the same time మద్యం తాగే వాళ్ళ సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. ఈవేళ యువతరంలో దాదాపుగా మద్యం తాగిన వాళ్ళ సంఖ్య ఉండటం లేదనే చెప్పాలి. అంటే ఉన్నప్పటికీ కూడా అది ఇగ్నోర్ చేయవలసిన స్థాయిలోనే ఉంటుంది. మద్యం తాగడం వల్ల పక్క వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ పొగ తాగడం వల్ల పక్క వాళ్ళకి ఇబ్బంది ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా దానివల్ల ఇబ్బంది ఉంది. ఈ క్రమంలో పలు కోణాలను దృష్టిలో పెట్టుకొని స్వీడన్ కానీ ఈ చుట్టుపక్కల దేశాల్లో కానీ సిగరెట్ ప్యాకెట్ల మీద స్టాట్యూటరీ వార్నింగ్ రూపంలో పలు అంశాలను ప్రస్తావిస్తున్నారు. ఈ క్రమంలో నేను గమనించింది ఏంటంటే, పొగ తాగడం వల్ల క్యాట్రాక్ట్ తొందరగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పొగ త్రాగడం వల్ల age related molecular macular degeneration అనే కంటి వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంది. పొగ తాగడం వల్ల మెడ క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది, నోటి క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది, గొంతు క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మనందరికీ తెలిసింది ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇవి కాకుండా పొగ తాగడం వల్ల హార్ట్ అటాక్కు గురయ్యేటువంటి అవకాశం కూడా పెరుగుతుంది. అలాగే పొగ తాగడం వల్ల ఇంపోటెన్సీ పెరిగేటువంటి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. పొగ తాగడం వల్ల గాల్ బ్లాడర్ పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ని కోణాల్లో ఇక్కడ సిగరెట్ ప్యాకెట్ల మీద హెచ్చరికలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నేను గమనించింది ఏమిటంటే, మీరు పొగ తాగడం వల్ల మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి దానివల్ల హాని కలగవచ్చు అనేటువంటి హెచ్చరిక ప్రధానంగా కనిపిస్తుంది. పొగ తాగడం వల్ల పొగ తాగిన వ్యక్తి ఆరోగ్యం పాడవడమే కాకుండా కుటుంబ సభ్యుల ఆరోగ్యం, లేదా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళు బహిరంగంగా పొగ తాగితే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆరోగ్యం కూడా పాడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మన అందరికీ తెలుసు. అందువల్లనే మన దేశంలో బహిరంగ ధూమపానాన్ని నిషేధిస్తూ చట్టాలు చేయడం జరిగింది. దాన్ని ఎంతమంది పాటిస్తున్నారు అనేది మన అందరికీ తెలుసు. నిజానికి పొగ తాగే వాళ్ళ సంఖ్య తగ్గుతున్నప్పటికీ కూడా ఈవేళ భారతదేశం ప్రపంచంలో పొగాకు వినియోగంలో మూడో స్థానంలో ఉందని చెప్పి నివేదికలు తెలియజేస్తున్నాయి. ప్రభుత్వాలు ఒకవైపు పొగ తాగడం నిషేధిస్తూనే సిగరెట్ పెట్టెల మీద జిఎస్టీ లాంటి పన్నులు పెంచుతూనే సిగరెట్ తయారీదారుల మీద మటుకు ఏ రకమైన నియంత్రణలు విధించకపోవడం ప్రజారోగ్యం పట్ల మన ప్రభుత్వాలకు ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం. మనం ప్రతిదాన్ని ఫీల్డ్లో నిరోధించాలని చెబుతాం తప్ప ఉత్పత్తి దగ్గర నిరోధించడానికి ప్రయత్నం చేయం. మన దేశంలో ఉన్న జబ్బు అదే. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించండి, ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు అంటారు. ప్లాస్టిక్ కవర్లు తయారు చేసే కంపెనీల మీద మాత్రం చర్యలు ఉండవు. ప్లాస్టిక్ కవర్లు పట్టుకెళ్ళే వాళ్ళని పట్టుకుని ఫైన్లు వేస్తారు. మద్యం తాగొద్దు అని చెప్పి ఓ పక్క చెబుతూనే మద్యం షాపుల ద్వారా ప్రభుత్వమే అమ్మిస్తుంది. ఆ మద్యం షాపుల్లో పర్మిట్ రూములు ఉండవు. వాళ్ళు అక్కడ ఎక్కడో దొంగచాటున తాగి కారో మోటార్ సైకిలో డ్రైవ్ చేసుకొస్తే పట్టుకుని మధ్యలో ఫైన్ వేస్తారు. పొగాకు ఉత్పత్తుల దగ్గర సరైన నియంత్రణ ఉండదు, కానీ పొగాకు ఉత్పత్తుల వల్ల క్యాన్సర్ వస్తుంది, ఆరోగ్యానికి హానికరం అని చెప్పి వాటి మీద మనం ప్రచురిస్తూ ఉంటాం.
అందువల్ల పాలకులకి చిత్తశుద్ధి ఉండ ఉండటంతో పాటు ప్రజలకు కూడా ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ అవసరం, అవగాహన అవసరం. మద్యం తాగే వాళ్ళ వల్ల ఇతరులకు ఇబ్బంది లేదు, పొగ తాగే వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసే హక్కు లేదని చెప్పి గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో స్వీడన్లో, ఈ చుట్టుపక్కల దేశాల్లో సిగరెట్ ప్యాకెట్ల మీద స్టాట్యూటరీ వార్నింగ్ని ఏ రూపంలో ప్రచురిస్తున్నారో కొన్ని ఫోటోల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి గమనించండి.